భారీ వర్షాలతో వరంగల్లోని పలు కాలనీలు నీట మునిగాయి. ఇంకా వర్షం ముంపు పొంచి ఉన్న నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. పోలీసులు ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తూ ఆయా కాలనీలోని ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
వర్షం కాస్త తెరపిచ్చిన వరద ముప్పు నుండి మాత్రం వరంగల్ కోలుకోలేదు. వరంగల్లోని అనేక కాలనీలు ఇప్పటికీ జల దిగ్బంధంలోనే చిక్కుకొని ఉన్నాయి. ఇంకా వరద పెరుగుతుంది. వరద ప్రవాహం పెరుగుతున్న నేపథ్యంలో ఆయా కాలనీలో ఉన్నటువంటి ప్రజలను ఆ ఇల్లు ఖాళీ చేయించి పోలీసులు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది వరంగల్లోని సాయినగర్ ఎన్టీఆర్ నగర్ కాలనీ. ఎన్టీఆర్ నగర్ కాలనీలో ఇంత రాత్రి కూడా పోలీసులు ఆ కాలనీలోకి వెళ్ళి ప్రజలను అప్రమత్తం చేసి ఇక్కడ నుంచి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. రాత్రి వేళ కూడా పోలీసులు అంతా ఇక్కడ మట్టెవాడకు సంబంధించినటువంటి సిఐతో పాటు వాళ్ళ బృందం అంతా కాలనీలో సందర్శిస్తూ ప్రజలందరినీ ఇక్కడ నుంచి సురక్షిత ప్రాంతాలకు, పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ పోలీసు అధికారులు చూస్తున్నాం, ఈ కాలనీలన్నీ కూడా పూర్తిగా చీకటిమయం అయిపోయాయి. విద్యుత్ సరఫరా కూడా నిలిచిపోయింది. వాళ్ళకు నిత్యావసర వస్తువులు కూడా సమకూర్చుకోలేని పరిస్థితి. అటువంటి కాలనీలో ఇంకా కొంతమంది ఇప్పటికే అందరినీ షిఫ్ట్ చేయించారు. కొంతమంది మిగిలిన వాళ్ళని కూడా, కొంతమంది బలవంతంగా ఇళ్ల పైకప్పుల పైన ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇల్లు ఖాళీ చేయించి ఇక్కడ నుంచి పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఇక్కడ పోలీసు అధికారులు చెప్పండి, ఇప్పటివరకు ఎంతమందిని తరలించారు? ఈ రాత్రి వేళ కూడా ఇంకా చాలా మంది ఉన్నట్టు కనిపిస్తుంది. వాళ్ళందరికీ ఎక్కడికి తరలిస్తున్నారు?
ఇప్పుడు ఎన్టీఆర్ నగర్ కాలనీలో ఉధృతంగా వరద పెరిగింది. ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా డిఆర్ఎఫ్ టీం సహాయంతో మేము మార్నింగ్ నుంచి అందరినీ కూడా రామ్దేవ్ బాబా మార్వాడి బిల్డింగ్కు షిఫ్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది బిల్డింగ్ పైకి రాదు అని చెప్పేసి పైన ఉన్నారు, వాళ్ళని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ ఏంటనంటే ఇప్పుడు ఇదే విధంగా వరద వస్తే మాత్రం పైన బిల్డింగ్లు కూడా మునిగిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు విద్యుత్ సరఫరా లేదు, అన్నీ అయిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇమీడియట్లీ బయటికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మా బోట్స్ కూడా నిరంతరం పనిచేస్తున్నాయి. మేము వాళ్ళకు కూడా మున్సిపాలిటీ సహాయంతో మా పై అధికారుల, మా సిపి గారి ఆదేశాల మేరకు రాత్రిళ్ళు కూడా మేము వీళ్ళ కంప్లీట్ ఇక్కడే ఉండడం జరుగుతుంది. రాత్రిళ్ళు కూడా వీళ్ళకి అందరికీ సేవ అందించడానికి ఎల్లవేళలా మేము అందుబాటు.
అంటే మొత్తం ఎంతమంది ఇప్పటివరకు షిఫ్ట్ చేశారు? ఎన్ని కాలనీలు ఎఫెక్ట్ అయ్యాయి?
ఇప్పుడు ఇక్కడ దాదాపు 200 ఇండ్లు ఎఫెక్ట్ అయినాయి. 200 మందిని షిఫ్ట్ చేయడం జరిగింది. దాదాపు 80 ఇండ్లు పూర్తిగా మునిగిపోయినాయి. 80 ఇండ్లు పూర్తిగా మునిగిపోయినాయి. ఈ విధంగా వెళ్ళాల్సిన వాళ్ళు చాలా కంప్లీట్ మునిగిపోయి బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంది.
వాళ్ళందరినీ కూడా ఇమీడియట్లీ షిఫ్ట్ చేస్తున్నాం. ఇదే విధంగా కొనసాగితే లాస్ట్ ఇయర్ కూడా మనకు ఆల్మోస్ట్ ఆల్ బిల్డింగ్లన్నీ మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈసారి కూడా అదే విధంగా వచ్చింది. కాబట్టి ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారి హెచ్చరిక, ఇమీడియట్గా ఖాళీ చేయాలని.
సో ఇది ముంపు ప్రాంతాల ప్రజలందరినీ కూడా అవాక్యువేట్ చేయిస్తున్నారు. వారందరినీ ఇక్కడ నుంచి పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఇంత రాత్రి కూడా పోలీసులు ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉంటాయో ఆ ముంపు కాలనీలో పర్యటిస్తూ చాలామంది ఇంకా కొంతమంది వాళ్ళంతా కూడా సాహసం అంటే వారికి ప్రతిసారి వరదలు కామన్ అన్నట్టుగానే వాళ్ళంతా ఇళ్ల పైన ఉన్నారు. వారంతా అంటే విద్యుత్ సరఫరా కూడా పూర్తిగా నిలిచిపోయింది. కనీసం నిత్యావసర వస్తువులు కూడా సమకూర్చుకోలేని పరిస్థితి ఉంది. కానీ వారంతా కూడా వరద తగ్గుతుంది అనే ఒక భావనతో వారంతా ఇళ్లలోనే ఉన్నారు. కానీ వరద ఇంకా పెరుగుతుంది. వర్షం కూడా రాబోయే 24 గంటల పాటు ఇంకా వర్షం భారీ ఎత్తున పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తున్న నేపథ్యంలో పోలీసులు ముందస్తుగా అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ముంపు ప్రాంతాల ప్రజలు ఇక్కడ NTR Nagar colony, Sainagar colony, Santosh Mata temple colony, RR colony, ఈ కాలనీల ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు, బలవంతంగా తరలిస్తున్నారు. ఎందుకంటే ముప్పు పొంచి ఉంది, ప్రాణ నష్టం సంభవించకుండా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగానే బలవంతంగా వారందరినీ కూడా ఇక్కడ నుంచి పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఖాళీ చేసి ఖచ్చితంగా పునరావాస కేంద్రాలు రావాలని చెప్పి పోలీసులు సూచిస్తున్నారు. సేమ్ టైంలో ఇటు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది కూడా సహాయక చర్యలో నిమగ్నమయ్యారు. స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఇటు అధికార యంత్రాంగాన్ని అప్రమత్తంగా వ్యవహరిస్తూ ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకోవైపు గ్రామాల్లో కూడా చెరువులు చాలా ప్రాంతాల్లో తెగిపోయిన నేపథ్యంలో చాలా గ్రామాల మధ్య రాకపోకలు స్తంభించిపోయాయి. కొన్ని గ్రామాలు నీట మునిగినట్టు పరిస్థితి. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా పునరావాస కేంద్రాలకు తరలించి వారందరూ ఆ ప్రాణ నష్టం జరగకుండా సాధ్యమైనంత నివారించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్ని చర్యలు చేపట్టినప్పటికీ ఈరోజు ఉదయం నుంచి వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇప్పటివరకు 7గురు జల సమాధి అయ్యారు. సో ఇంకా ప్రాణ నష్టం పెరగకుండా అధికార యంత్రాంగం, పోలీసులు సమన్వయంతో ఏర్పాట్లు చేస్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ది, TV9.